హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర మహిళల ఖాతాలలో నేరుగా నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. కాకపోతే మొదటగా ఈ జిల్లాల మహిళల ఖాతాల్లో జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఇలా చేస్తేనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే నేరుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఏ రై ఏ ఏ మహిళల ఖాతాల్లో, రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఏ ఏ జిల్లాలకు మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో చేయూత, ఈబీసీ నేస్తం పథకాలు కూడా ఉన్నాయి. ఈ పథకాలకు సంబంధించి క్రిందటి ప్రభుత్వంలో డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. కానీ ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన కొద్దిపాటి మహిళలకు మాత్రమే డబ్బులు జమ చేశారు. ఇక ఆ డబ్బులు అనేది కూడా తిరిగి మళ్ళీ కూటమి ప్రభుత్వం మహిళలకు అందించాలని అయితే మానవతా దృక్పథంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరి ఖాతాల్లో కూడా డబ్బులు విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. నాలుగు వేల కోట్ల రూపాయల వరకు అయితే బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ప్రవేశపెట్టి మహిళలకు నేరుగా పెండింగ్ ఖాతా అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our video.